కాకా నమస్తేనే. ఓటోలకి వేద్దాం అనుకుంటున్నావు ఇప్పుడు చేవెళ్ళలో?
కాంగ్రెస్.
ఆ?
కాంగ్రెస్.
కాంగ్రెస్ నుంచి ఎవరున్నారు?
ranjith reddy.
ranjith reddy. ఇంతకుముందు ఉండే కదా, పనులు చేసిండా మరి మీకేమన్నా?
ఇంతకన్నా ముందు అంటే లాక్డౌన్లో అతని గుండ్లు, టీవీలు అవి పంపిణీ చేసింది.
ఈసారి ఎందుకు ఓటేద్దాం అనుకుంటున్నావు? ఇంతకుముందు అభివృద్ధి జరిగిందని ఓటేద్దాం అనుకుంటున్నావు?
ఇంతకన్నా ముందు అంటే అతని లాక్డౌన్లో అవి చేసినందుకు ఇప్పుడు కూడా మంచి వ్యక్తి అతని. కానీ పార్టీ విషయం పక్కకు పెడితే మనకు కాంగ్రెస్లో వచ్చిండు, చాలా వచ్చిండు, చాలా సంతోషమే.
బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిండు. అప్పుడు వేసిన అమ్మ ఓటు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు?
వేసిన, అవును వేసిన.
అంటే క్యాండిడేట్ నమ్మి ఓటేస్తున్నావు, పార్టీ నమ్మి ఓటేస్తున్నావు?
క్యాండిడేట్.
క్యాండిడేట్ మంచోడే అంటావా?
మంచివాడు.
మరి సెంట్రల్లో కాంగ్రెస్ వచ్చే ఛాన్స్ ఉందా?
రావాలి, రావాలి కాంగ్రెస్.
మీ చేవెళ్ళ అభివృద్ధి జరుగుతుందా ranjith reddy గెలిస్తే?
జరుగుతుంది సార్, జరుగుతుంది.
నమ్మకం ఉన్నదా, గెలుస్తాడంటావా?
పోటీ ఇద్దరికే ఉన్నది, కొండా విశ్వేశ్వరరెడ్డికి ranjith reddyకే ఉంటుంది పోటీలో.
మరి ఎవరు వస్తారు, బీజేపీ కాంగ్రెసా?
కాంగ్రెస్ రావాలి కమాటకు అయితే వస్తుంది సార్.
వస్తుందంటావా? ఓకే కాకా, రైట్.